అలా పోతున్న తమ్ముడా నా చిన్న తమ్ముడు పోదురాయా పోదురాయా అలా అన్నాల మీద వాడి రామ రామ అలా గలగల కన్నీరు తీసే రామ రామ ఒలపోసి పెట్టి రాజు దుఃఖ అమ్మా. అలలలలల అన్నల మీద పడి ఒలపోస్తా ఉన్నాడు. ఓరా ఓ పెద్దమ్మ ప్రాణయలతాలే అలా పొచ్చేటి కొత్తోరా కాసేటి ఎండారా అలా కడిగాను దారి పార్వతీ అలా ఒలపోసుకుంటా అమ్మ ఒలపోసుకుంటా కుంటా రాపోదురు పెద్ది పెద్దమ్మ పెద్దిరాజు రామరామ అన్న శివాజీ రాజా నాయన్న అలా అన్న మీద పడ్డడమ్మా పడ్డడమ్మా కాలం బలగమాని చెప్పింది అడవిలో కాళ్ళు మొక్కింది పెద్దమ్మ. పోతున్న ఆడపిల్ల అన్నప్పుడు ఆడపిల్ల చూసింది, ఓ వదినా పెద్దమ్మ నాన్న తీసుకుపోతున్నావు, నేను తోడు పోతున్నావు, తోడుతోని ఈడుతోని రాండి, ఓ కొడుకుని బిడ్డని కనుక్కొని రాండి పోతున్నా. ఓ దైవమా ఏమి చేయదనుకోని పెద్దమ్మ దుఃఖం చూడలేక, ఓ దైవమా కలిగానమై కొడుకుని కాటమరాజు బిడ్డను ప్రాపమరి అన్నారు.
కోరి కళ్యాణ పట్నం ఇలా కదిలి వచ్చినాడురా నాయనో. కళ్యాణ పట్నం వచ్చి పెద్దిరాజు కన్న బిడ్డ పెదమదేవి కన్న బిడ్డ ముద్రాశోదాతురు గొల్లోల పిల్లని కన్నమ్మ కష్టాలు పడుతున్నా. భద్రయ్య సీతమ్మ చరణు పడతా ఉన్నాడే రాఘవ. ఏమయ్యావు మరి ఉట్టిగా అనుకున్నావా నువ్వు? మా దేవాన దేవతలనాడు మా గొల్లోలకు దినాలు లేవు, మూడొద్దులు లేవు, పిండపతాలు లేవు. లేకపోతే గొల్లవుల భద్రయ్య ఎప్పుడు పుట్టినో బస్మనంది వరాన గొల్లవులకు పిండపతాలు కలిగినాయి. చచ్చిన పెద్దలకు సర్కారు ఇస్తుండే రాఘవ.
ఏ సచ్చిన పెద్దలకు స్వర్గాలు ఇస్తాడు, మన ఉన్న పెద్దలకు మోక్షాలు ఇస్తాడు. అటువంటి శివశంభు దేవుని వరాన పుట్టిండు వల్లవల భద్రయ్య. ఈయనకు ఎంట ఎలిగొట్టు శంకర శివజింక, ఎంట జయలింగమయ్య, మాలింగమయ్య, పుత్రకాయ దంగమయ్య, ఐదు మంది దంగాల ఎంట పెట్టుకుంటాడో అయ్యా.
మాకు ఇండ్లు మేడలుండు, మేము త్యాగవిద్దు, మాకు భూములు చిలకలుండు, మాకు కార్లు బైకులు అన్నుండు. నేను మంచిగా మా బాబు కాగలక నేను చదువు పంతులు కట్టుకేసిన వాళ్ళు చెప్పురు. ఓరిని మమ్మల్ని సెడగొట్టి మమ్మల్ని మంద పిచ్చోళ్ళ చేస్తీరా. రాధా మర్ల జగ్గయ్యా రాధా. ఏమని నేను ఆడుకుంటామయ్యా.
ఆటవరా నువ్వు మర్ది కావచ్చు, కానీ నాకు ఎప్పుడైనా పండుగ చేసినావా?
ఆహా. ఆ. ఎవలకు చేయలే.
చెయ్యలేదు చెయ్యలేదు. ఈ గొల్లలకు ఇంత బలిపెందుకు అని చెప్పి గంగ సముద్రాన్ని ఉప్పొంగింది.
ఆహా. ఆ. ఆహా.
ఉప్పొంగితే లేగల అవతల ఆవులు ఇవతల, షేపులు వచ్చేమో ఆవులు వస్తున్నాయి, ఆకలి పోనేమో దూడలు వస్తున్నాయి.
ఆ. ఆహా. అవును. ఆహా.
ఒక్క రోజు కాదు, ఏడు రోజులు అయింది.
ఆ.
ఏడు రోజులు కాటమరాజు కచ్చిరి కళ పండు కూడా కళ్ళ పోయి చెప్పింది.
ఆ. ఆహా.
ఓ గంగదేవి, గంగా, మరి కళ్ళ ఏం లేవు, నా తానికి వచ్చినావు, నీ ఏం సంగతి అని అడిగింది.
ఆ. ఆ. ఓహోహో, మంచిదే.
మరి వచ్చినప్పుడు మా బావ కాటమరాజా, ఆవులకు బలి, నాకు పండగ చెయ్యి, గంగ ఉప్పొంగుతుంది, నీ ఆవులు లేగలు కలిస్తే మంచుకుంటామని చెప్పింది గంగ కాటమరాజు.
ఆ. ఆ. అమ్మో. ఆ. ఆహా.
చెప్పినప్పుడు మరి బలి ఎట్టేయాలని అడిగింది.
ఆ.
అడిగితే తాటంత పోతు పోతు తాడంత ఉన్నది, తాడంత పోతు, నేకి పర్వతం అంత ముద్ద.
ఆ. అమ్మో, తాడంతా అమ్మమ్మ అంత పోతుంటా మరి. నీ గొల్లల ఆడబోలా మందెత్తో తిరుగుతానే
అడవి కూర్చో.
నది పులిమరగాసాటి, నది పోతలింగాన, నది గట్లు కాసాటి, నది గండవేరుడా, నది వద్దాకు కలుపు, నది కర్రాకు కలుపు, నది కమలాల బుల్ల. నరవేరంలన్నా నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి.
శాంతించు, శాంతించు తల్లి.
ఏం తక్కువైతుందాగా నా పెద్దమ్మ చేసుకొని.
పెద్దలు అందరూ కూడా హాయిగానే ఉండాలి.
యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, ఇబ్రాహీంపట్నం మండల్ యాదవ ఐక్యత, చర్ల పటేల్ గూడెం యాదవ్ ఐక్యత, చర్ల పటేల్ గూడెం యాదవ్ ఐక్యత.
చంద్రపడేలు కూడా చంద్రపడేలు జక్కుల.
గూడెం యాదవులకు మేము మంద ఎచ్చు వాళ్ళం. నా పేరు మంద ఎచ్చు శ్రీశైలం. మా గొల్లలకు వాళ్ళకి ఎలాగ మేము వృత్తి ఎలాగ అడుగుతున్నామంటే, ఆనాడు వాళ్ళ ఆవుల మందగాడు మా మా మందెచ్చోడు పుట్టినందుకు మా పీఠకం ఎచ్చుకంతయింది. వాళ్ళ మా తాతల ముత్తాతల దేవతలు నాణించి ఆ చరిత్ర మేము దాన్ని దొరకబట్టి మా యాదవులు ఆడ యుద్ధము చేసిర్రు. మాకు యాదవులు ఎలా మాకు ప్రోజించి మాకు పది రూపాయలు చెట్ట సాగదోలాలి. వాళ్ళ కులదేవత వాళ్ళ గంగ కాటమరాజు పెద్దమ్మ దేవుడు వాళ్ళ బొల్యావు ఆవుల మంద మా యాదవులకు వాళ్ళ వాళ్ళున్న ఉన్నంత సేపు మాకు మా అర్తి వాళ్ళం మాకు ఇయ్యవలసిందే. వాళ్ళ తండ్రులు మేము కొడుకులము, మమ్మల్ని దూషించేది లేదు. మా యాదవ చరిత్రలో వాళ్ళకు మేము ఏ నాటికైనా మేము అయ్యాను మేము పోతే మమ్మల్ని కాదనకుండా మాకు డబ్బులు ఇస్తారు, ఆటలు ఇచ్చి మాకు సొమ్ములు సోమందాలు పెట్టి కన్న కొడుకుల్లాగా మా యాదవరాజులు మమ్మల్ని ప్రోజించి వాళ్ళు సాస్తున్నారు. మా యాదవులకు పదివేల కులక్షరమాప్తాన్ని దండం.
గూడ గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో మందహెచ్చు వారు మరి పెద్దమ్మ పెద్దిరాజు కాటమరాజుకు సంబంధించినటువంటి బొమ్మలు తీసి ఆ చరిత్ర అంతా కూడా వివరించడం జరిగింది. మరి మందహెచ్చు వారు ప్రతి గ్రామంలోని యాదవ సంఘం కుల పెద్దల దగ్గరికి మూడు సంవత్సరాలకు ఒకసారి కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ విచ్చేసి యాదవుల యొక్క చరిత్ర అంతా కూడా వివరిస్తూ మరి యాదవ సంఘం యొక్క పెద్దల అందరి సహకారంతో, యాదవ సంఘం యొక్క మొత్తం కులం సహకారంతో, కుల బాంధవుల సహకారంతో ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు చర్లపటేల్గూడ గ్రామంలో మరి యాదవ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ గంగమ్మ పెద్ద పెద్దమ్మ పెద్దిరాజు కాటమరాజు యొక్క చరిత్ర అంతా కూడా వివరించి సంఘం పెద్దల అమ్మలు అక్కలు అందరి ఆధ్వర్యంలో బొమ్మలు తీసి ఈ రోజు వివరించడం జరిగింది. వారికి ఈ రోజు ఈ కులం మొత్తం అందరి సమక్షంలో వారికి బహుమానం సన్మానం ఉంటుంది ఇక్కడ. ఇట్లా ఈ యాదవుల యొక్క చరిత్రను ముందుకు తీసుకుపోవడంలో మందహెచ్చు వారు చాలా గొప్ప పాత్ర పోషిస్తున్నారు. వారందరికీ ఒకసారి చప్పట్లతోటి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే వారు కనుక ఈ ఊరూరికి తిరగకపోతే యాదవుల చరిత్ర ఏనాడు కనుమరుగైపోతుండే. మరి వారు ఐదేళ్లకు ఒకసారైనా ప్రతి గ్రామంలోకి వచ్చి ఈ యాదవుల చరిత్రనంతా కూడా మనందరికీ గుర్తులు పెట్టి చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికీ కాటమరాజు గురించి, పెద్దిరాజు గురించి, వీళ్ళందరి గురించి మనం వింటున్నాం, తెలుసుకుంటున్నాం, భవిష్యత్ తరాలకి ఇదంతా కూడా అందిస్తున్నాం. కాబట్టి మరి ఆ యాదవరాజుల చరిత్రను మా అందరికీ, మా పిల్ల పిల్ల తరానికి అందిస్తున్నటువంటి ఈ శ్రీశైలం గారికి, మల్లేష్ గారికి మేము ఎప్పటికీ కూడా ధన్యులమై ఉంటాం.
మల్లేష్.
మరి వారు గ్రామంలోకి విచ్చేస్తే మేమేమీ తక్కువ కాకుండా వారికి సన్మానం చేసి ఘనంగా ఈ రో- ఈ- ఈ గ్రామం నుంచి మనం వీడ్కోలు పలుకుతాం. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రతి గ్రామంలో యాదవ కుటుంబాలు ఉన్న ప్రతి గ్రామంలో జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి మరి ఈ రోజు చర్ల పటేల్ గూడా గ్రామంలో కూడా వేణుగోపాల యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ యాదవ సంఘం కమ్యూనిటీ హాల్ వద్ద ఈ రోజు కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నాం. దానికి సహకరించిన అమ్మలు, అక్కలు, అయ్యలు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.